రారండోయ్ రారండోయ్ కవితల తోటకు రారండోయ్, కవితాగానం వినరండోయ్, రారండోయ్ రారండోయ్. కమ్మని కవితలు చెబుతాము, తీయని కవితలు చెబుతాము, కవితానందం పొందండోయ్, ఇది బ్రహ్మానందం నిజమండోయ్.
జికె తెలుగు టాకీస్ ప్రేక్షక హృదయాలందరికీ స్వాగతం.
ఎవరు చెప్పొచ్చారు? ఇలా కలుసుకునే మధురమైన క్షణాలను కాలం మన కోసమే వ్రాసి పెట్టిందేమో. కాసింత కుదురుగా కూర్చో. జీవితానికి సరిపడా మనసారా నా మదిలో అద్భుతంగా చిత్రించుకొని నీ అందమైన చిత్రాన్ని. కాసింత కుదురుగా కూర్చో. జీవితానికి సరిపడా మనసారా నా మదిలో అద్భుతంగా చిత్రించుకొని నీ అందమైన చిత్రాన్ని. ఎవరు చెప్పొచ్చారు? మళ్ళీ ఈ క్షణాలు మనల్ని ఈ జన్మలోనైనా మరు జన్మలోనైనా వరిస్తాయో లేవో. కానీ కళ్ళల్లో కన్నీరెందుకు పదే పదే అడ్డొస్తుంది? నీకు నాకు మధ్య సంతోషాన్ని తెలుపుతూ గుండెలో బాధను నిలుపుతూ. ఎవరు చెప్పొచ్చారు? మళ్ళీ ఈ క్షణాలు మనల్ని ఈ జన్మలోనైనా మరు జన్మలోనైనా వరిస్తాయో లేవో. కానీ కళ్ళల్లో కన్నీరెందుకు పదే పదే అడ్డొస్తుంది? నీకు నాకు మధ్య సంతోషాన్ని తెలుపుతూ గుండెలో బాధను నింపుతూ.